దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత మనందరము ఈ రోజు వరకు క్షేమంగా ఉన్నాము. ఆయనకే మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. అందరూ బాగున్నారు కదండి. పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. ఈరోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథము 10వ అధ్యాయము 6వ వచనం. నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప దేవుడు చూడండి. నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదాలు వస్తాయంట. ఆశీర్వాదాలు మన మీదకి రావాలంటే ఎలా వస్తాయండి? ఆశీర్వాదం పొందాలని ప్రతి ఒక్కరికి ఆశ కలిగి ఉంటాం. మరి ఎవరి మీదకి వస్తుంది ఆశీర్వాదం అంటే నీతిమంతుల మీదకి వస్తుంది. ఎవరు నీతిమంతులు? ప్రభు యేసుక్రీస్తు వారిని ధరించుకొని ఆయన రక్తంలో కడగబడి పాపము నుండి విడుదల పొంది పరిశుద్ధతగా జీవిస్తూ ఆయన అడుగు జాడలను వెంబడించి ఆయన చెప్పినట్లు నడుచుకుంటే వారే నీతిమంతులు. వారి యొక్క తల మీదకి ఆశీర్వాదములు వస్తాయంటండి. ఆశీర్వాదములు, దీవెనలు కుప్పలు కుప్పలుగా దేవుడు నీకు అనుగ్రహిస్తారు. మరి యథార్థతగా నడుచుకుంటున్నావా? ప్రియ సహోదరి సహోదర, నువ్వు దేవుని ప్రేమిస్తే చాలు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. ప్రేమించడం వేరు, ఆయన ఆజ్ఞలను గైకొనుట వేరు. ప్రేమించడం చాలామంది యేసు ప్రభుని ప్రేమించేవారు ఉంటారు, కానీ ఆయన ఆజ్ఞలను గైకోవాలి, వాటి ప్రకారంగా నడుచుకోవాలి. అప్పుడే మనం నీతిమంతులం అవుతాం. ఎప్పుడు కూడా ఆయన త్రోవలను మనం ఎడతెగక అనుసరించాలి. అప్పుడే దేవుడు మనకి ఆశ్రయముగాను కోటగాను ఉంటారు. మరి ప్రభుని ప్రేమిస్తున్నావా ప్రియ సహోదరి సహోదర? దేవునికి ఎల్లప్పుడూ భయపడుతున్నావా? పాపపు జీవితం నుంచి విడుదల పొందావా? ఈ లోక వ్యసనాల నుంచి బయటకు వస్తే దేవుడు నిన్ను ఎంతగానో ఆశీర్వదిస్తానంటున్నారు. నీ తల మీదకే వస్తుంది ఆశీర్వాదం. నువ్వెక్కడున్నా సరే నీవు దీవింపబడతావు, నీ కుటుంబం దీవింపబడుతుంది, నీ బిడ్డలు దీవింపబడతారు. నీకు కలిగినది అంతటి మీద ఆయన ఆశీర్వాదాలు దిగి వస్తాయి. ఎప్పుడు కూడా తన వారిని ఆయన ఎప్పుడు విడిచే దేవుడు కాదు. నువ్వు నమ్ముచున్నావా? నమ్మిన ఎడల దేవుని మహిమ చూస్తావు. ప్రియ సహోదరి సహోదర, దేవాతి దేవునికి భయపడు. ఈ లోక సంబంధమైన శ్రమల వైపు చూడకు, యేసు వైపు చూడు. అప్పుడే నీకున్న దుఃఖము, వేదన, వ్యాధులు, బాధలు సమస్తము తొలగిపోతాయి. ఆయన్ని చేపట్టుకు నడిపిస్తారు. ఆయన కృప నీకు తోడుగుంటుంది. ఏ విషయంలో భయపడే పని లేదు. శత్రువేసి అగ్ని బాణాలని మనం ఆర్పటానికి ఒక్కటే మార్గం, మోకాళ్ళు ప్రార్థన.
ప్రార్థన వల్ల అన్ని విషయాల్లో జయం పొందుకుంటాం. ఎవరు కూడా భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఎంత గొప్ప దేవుడు ప్రభువా, వాగ్దానం చేసిన వాడు, నమ్మదగిన దేవుడవు, నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదములు వస్తాయని మాట ఇచ్చావు. అయ్యా, నీ కొరకు ఎవరైతే కనిపెడుతున్నారో బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. మీ దాసులను దాసులను కాపాడండి. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి తండ్రి. భయంకరమైన కడవరి దినాలున్నాం. నీ భద్రత అందరికీ దయచేయండి. ఆత్మాభిషేకాలు ఇవ్వండి. రోగులకు వైద్యుడా, పాపులకు రక్షకుడా, అలాగే రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులు, చిక్కు శోధనలు ఉన్న ప్రతి బిడ్డలకు ఏసునామంలో విడుదల కలుగును గాక. ప్రార్థనలు ఆలకించేవాడా, సర్వ ప్రజల్ని మీ యొక్క కృపలో జ్ఞాపకం చేసుకుని మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందండి. సాతానికి సిగ్గు నాశనం. నీకు మహిమ, మాకు ఆశీర్వాదం మిమ్మల్ని శక్తి గలేసైనా నడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.